హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి మీ ముందుకు Swift Dzire Swift Dzire రెండు వేల పదిహేడు మోడల్ అండి. వెహికల్ వచ్చేసి మీకు ఇది డీజిల్ వెహికల్, ఒక లక్ష పదిహేను వేల కిలోమీటర్లు తిరిగిందండి. మీకు లీటర్కి వచ్చేసి ఇరవై ఐదు ప్లస్, లీటర్కు ఇరవై ఐదు ప్లస్ మైలేజ్ కూడా ఇస్తుందండి. వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్ ఏదైనా కూడా ఇప్పుడు వచ్చిన type type three vehicle, diesel vehicle మీకు ఏదైనా కూడా ఇరవై ఐదు ప్లస్ అవుతుంది. మీరు కావాలంటే తెలుసుకోరి. ఇది వచ్చేసి తెలంగాణ వెహికల్. మీరు తెలంగాణలో ఎక్కడ ఎక్కడ ఉన్నా కూడా మీకు లోన్ అన్నది మేమే చేయించిస్తామండి. మీకు లోన్ కూడా ఐదు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. సిబిల్ బరాబర్ ఉంటే ఇంకెక్కువ కావచ్చు, కానీ ఐదు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. ఈ వెహికల్ వచ్చేసి రీడింగ్ వచ్చేసి ఒక లక్ష పదిహేను వేల కిలోమీటర్లు తిరిగిందండి. రీడింగ్ వచ్చేసి నాలుగిటికి నాలుగు కొత్త టైర్లు ఉన్నాయి. మీరు కావాలంటే ఒక మెకానిక్ను కూడా తీసుకొచ్చి వెహికల్ చెక్ చేసుకొని, అవసరం అనుకుంటే యాభై వంద కిలోమీటర్లు టెస్ట్ రాలు చూసుకొని, చూసుకున్న తర్వాతనే మాట్లాడుకోవచ్చు. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తా, చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్ చెప్తా, ఒకసారి చూడండి, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి రైట్ సైడు చూసుకోవచ్చు, రైట్ సైడు వెనకాల కూడా చూసుకోవచ్చు, రూపు కూడా చూసుకోవచ్చు, లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు. డీజిల్ వెహికల్, టైర్లు కూడా చూసుకోవచ్చు. నాలుగిటికి నాలుగు కొత్త టైర్లు ఉన్నాయండి, చూసుకోవచ్చు. సేమ్ ముందు కూడా చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగు ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు. ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది. సీట్లు కూడా చూసుకోవచ్చు, సీట్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. Power window, left side door కూడా చూసుకోవచ్చు. ఇది వచ్చేసి వెనకాల డోరు చూసుకోవచ్చు చూసుకోవచ్చు రూప్ కూడా చూసుకోవచ్చు. Rear A C, full mat, power window, వెనకాల డోర్ చూసుకోవచ్చు. ఇది పవర్ విండో. ఇది డ్రైవర్ డోర్ చూసుకోవచ్చు. నాలుగిటికి నాలుగు పవర్ విండోస్. ఇది వచ్చేసి మీకు సెంటర్ లాకు. ఇది వచ్చేసి చిల్డ్రన్ గ్లాస్ లాకు. ఇది మీకు మిర్రర్ అడ్జస్ట్మెంట్ రైట్ లెఫ్ట్. ఇది కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ అండి, ఇన్బుల్ట్ ఏసీ చూసుకోవచ్చు. ఫైవ్ స్పీడ్ మాన్యువల్ గేరు చూసుకోవచ్చు. Air bag, steering audio control, Bluetooth connecting, ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్ అండి. ఇది వచ్చేసి రివర్స్ కెమెరా. ఇంట్లోనే మన సి మన సిమ్ కార్డు కూడా వేసుకోవచ్చు. అన్నీ పడతాయి. ఒకసారి చూసుకోవచ్చు. ఒకసారి రీడింగ్ కూడా చూసుకోవచ్చు. ఒక లక్ష పదిహేను వేల కిలోమీటర్లు తిరిగిందండి రీడింగ్ వచ్చేసి చూసుకోవచ్చు. ఇది ఇది ఎక్స్ట్రా ఫిట్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ అండి ఇది. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేడు మోడలు Swift dzire. దీనికి వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి మీకు, ఏసీ, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది. ప్లస్ వచ్చేసి ఎక్స్ట్రా రివర్స్ కెమెరాది ఫిట్టింగ్ ఉన్నదండి. వెహికల్ వచ్చేసి సీట్లు కూడా బాగానే ఉన్నాయి, బాగున్నాయి. మీకు ఒక లక్ష పదిహేను వేల కిలోమీటర్లు తిరిగిందండి. వెహికల్ వచ్చేసి తెలంగాణ వెహికల్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉందండి. లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా మేమే చేయించిస్తామండి. మీకు లీటర్కి వచ్చేసి ఇరవై ఐదు ప్లస్ మైలేజ్ కూడా ఇస్తుందండి. ఇది మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఓ మెకానిక్ కూడా తీసుకొని వచ్చి వెహికల్ అన్నది చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ అన్నది తీసుకోరి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉందండి. మీకు లోన్ కూడా అవైలబుల్ ఉందండి. లోన్ కావాలన్నా కూడా మేము చేయించిస్తాం. రెండు వేల పదిహేడు Swift Dzire V D I diesel vehicle అండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS కాజీపేట అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్ ఇస్తాం, వాటి కాల్ చేయండి. Okay friends, right.